రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం జరిగిన రెండు ఎమ్మెల్యే ఉప ఎన్నికల్లో తాము సత్తా చాటడం జరిగిందని రంగారెడ్డి జిల్లా Congress party O B C cell convener మరియు ఖానాపూర్ మాజీ సర్పంచ్ మన్నె గంగయ్య ముదిరాజ్ స్పష్టం చేశారు. అంతేకాకుండా జూబ్లీహిల్స్ మరియు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకోవడమే కాకుండా తాజాగా జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అరవై ఆరు శాతం పైగా స్థానాలను సాధించే తిరుగులేని విజయాన్ని నమోదు చేశామని కూడా మన్నె గండయ్య ముదిరాజ్ వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ గ్యారెంటీలు విజయవంతంగా అమలవుతున్నాయని కూడా ఆయన స్పష్టం చేశారు. వాస్తవ పరిస్థితి ఇలా ఉందని అయినప్పటికీ టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మేకపోతు గంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. సిగ్గు లేకుండా కేటీఆర్ తో పాటు హరీష్ రావు మరియు ఆ పార్టీ నాయకులు అడ్డగోలుగా మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. ప్రజల తీర్పును వక్రీకరిస్తారా అంటూ మన్నె గండయ్య ముదిరాజ్ నిలదీశారు. ఎప్పటికైనా టీఆర్ఎస్ నేతలు తట్టాబుట్టా సర్దుకోవాల్సిందేనని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని కూడా ఆయన పేర్కొన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగ్ మున్సిపల్ పరిధిలో ఉన్న ఖానాపూర్లో ఉన్నాము. ముఖ్యంగా ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో విజయభేరి మోగించింది. అరవై రెండు శాతం స్ట్రైక్ రేటుతో ఘన విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఇక్కడ మనకు రంగారెడ్డి జిల్లా Congress party O B C cell convener మరియు ఖానాపూర్ సీనియర్ నేత మాజీ సర్పంచ్ గారు కూడా అయిన మన్నె గండయ్య ముదిరాజు గారు మనతో ఉన్నారు. గండయ్య గారు చెప్పండి, ఈ ఎలక్షన్స్ మీకు ఎట్లా అనిపించింది?
ఈ ఎలక్షన్స్ మాకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే మేము చేసిన పనులు ఉన్నాయి. మేము ఎప్పుడు తప్పులు చేయకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు పోతూ ఉంది. టీఆర్ఎస్లో లేక ఏం చేయలేదు. కాబట్టి మా గవర్నమెంట్ తప్పకుండా మళ్ళీ రెండోసారి కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవుతాడని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మంచి పనులు ఉన్నాయి. ఎందుకున్నాయంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్లు ఏం చేసారంటే అన్ని భూములను అమ్ముకున్నారు. మా కోకపేట అమ్ముకున్నారు, అంతా ఎక్కడెక్కడ అమ్ముకున్నారు. ఈ భూములల్లో అమ్ముకున్నారు, చెరువులల్లో ఇల్లు కట్టించారు కూడా కేటీఆరే. ఆ కేటీఆర్ లాంటి వాళ్ళు రాజకీయంగా చాలా కష్టం. కేటీఆర్ గారికి రాజకీయం అవసరం లేదు. సినిమాలు అది పోతే బాగుండే. ఎవరు? కేటీఆర్ గారు. కేటీఆర్కు రాజకీయం అవగాహన లేక మాట్లాడుతుండో ఏం మాట్లాడుతుండో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. పిచ్చి మతి తప్పిపోయింది ఆయనకు. ఏంటంటే కాంగ్రెస్గా సర్పంచ్లు వచ్చిర్రని ఆయన మతి తప్పిపోయింది, మతి స్థిమితం లేకుండా పోయింది.
అలాంటి మనిషి ఎట్లా గెలుస్తాడా? ఏం మాట్లాడుతున్నా అర్థమైతే లేదు. వాళ్ళకు అధికారం పోయిందని చాలా బాధలు ఉన్నారు, బాధతో మాట్లాడుతున్నారు. అది మాట్లాడకూడదు. నేను మాట్లాడితే మీరు మంచిగా ఉండరు, కానీ అట్లా మాట్లాడడం తప్పు కదా. ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు పిచ్చి పిచ్చిగా.
అంటే జూబ్లీహిల్స్లో గెలుస్తున్నామని వాళ్ళు ఓడిపోయారు, దాన్ని మీరేమంటారు?
జూబ్లీహిల్స్లో వాళ్ళు రారని మాకు ఎప్పటి నుంచో తెలుసు. మేము ఇంటర్వ్యూ ఇచ్చినాము, ఇంటర్వ్యూలో కూడా చెప్పినాం కదా, వాళ్ళు తప్పు, వాళ్ళు రానే రారని. ఎట్లా వస్తారు వాళ్ళు? ఇప్పుడు భవిష్యత్తులో ఏం రావు. వాళ్ళు సబితా రెడ్డి ఎక్కడ ఆమె ఆమె కూడా కాంగ్రెస్ ఆమెనే. దానం నాగేందర్ ఎక్కడైనా ఆమె ఆయన కాంగ్రెస్ ఆయనే. వాళ్ళు ఎంతమంది తీసుకోలేరా? అది నేర్పించిందే కే కేసీఆర్. వాళ్ళకి ఐదు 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 కోట్లు ఇచ్చి తీసుకున్నప్పుడు ఎవరి కాలయాదాయకి ఎన్ని ఇచ్చిండు? ఐదు కోట్లు ఇచ్చిండు. వాళ్ళు వాళ్ళకి ఎక్కడ వాళ్ళు? వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళే. కాంగ్రెస్ వాళ్ళని తీసుకొని మళ్ళీ ఇప్పుడు సిగ్గు కాకుండా వీళ్ళు కేసు వేసిర్రు అంటే సిగ్గుసేటు, తల వంచుకోవాల్సింది. కానీ ఇలా ఇంకా కేసు వేసి సిగ్గు లేకుండా తిరుగుతూ ఉన్నారు. అది మంచిది కాదు, పద్ధతి కాదు. పద్ధతి మార్చుకోవాలి. మీరు నేర్పించిందే మీరు. కాంగ్రెస్ వాళ్ళని తీసుకొని అప్పుడు ఆ రోజుల్లో కాంగ్రెస్ తీసుకోలేరా? సబితా రెడ్డి ఎవరే? సబితా ఇంద్రారెడ్డి ఎవరు? దానం నాగేందర్ ఎవరు? కాలే యాదవ్ ఎవరు? ఏ పార్టీలో గెలిచిన వాళ్ళు? మరి సిగ్గుందా? ఇప్పుడేం కేసేసి మా వాళ్ళు మా వాళ్ళు పోయినరు, పోతే వచ్చిందని. మేము మేము పోతే మీ పార్టీలోకి ఎట్లా వచ్చారో మా పార్టీలో కూడా అట్లనే వచ్చారు వాళ్ళు. కానీ మీరు మీలాగా అయితే చేయలేరు కదా. మేము మీకు కేసు వేయలేం కదా. మేము ఆ రోజులు వేసినామా? అసలు వేయలే. ఎందుకు వేసినాము?
పైగా వాళ్ళు అప్పుడు మంత్రి పదవులు ఇచ్చారు.
మంత్రి పదవి ఇచ్చిండ్రు. మంత్రి పదవి చేసిపోయారు వాళ్ళు. మా గవర్నమెంట్లో మంత్రి పదవి చేసిపోయారు. మేము సబితా ఇంద్రారెడ్డికి ఏం తక్కువ చేసారు? హోమ్ మినిస్టర్ చేసింది ఆమె, గనుల మినిస్టర్ చేసింది రాజశేఖర రెడ్డి పీరియడ్లో. అలాంటి వాళ్ళు పోయిన మరి మీ అప్పుడు మీకు బుద్ధి రాలేదా? మేము మేము ఎందుకు వేయాలి కేసు అని సిగ్గుండాలి కదా, అని తప్పు కదా.
అంటే ముఖ్యంగా ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, లేదా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్స్ కూడా. అవి ఎట్లా కాంగ్రెస్కి అన్న లాభం ఉండొచ్చునా అధికార పక్షానికి?
అధికార పార్టీ మొత్తం వచ్చే నెక్స్ట్ ఏ ఏ ఎలక్షన్లు వచ్చినా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెసే వస్తుంది. అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. చూడండి, నెక్స్ట్ గవర్నమెంట్ రాబోతుంది కూడా మాదే కాంగ్రెస్ గవర్నమెంట్. ఆయన కేసీఆర్ గారు ఇక అంతే ఈ సంగతి కాదు. అలా గవర్నమెంట్ రాదు. వాళ్ళు ఇంకా ఏదేదో మాట్లాడుతున్నారు, మతిపోయింది వాళ్ళకు.
అంటే ప్రతిపక్షాలు చెప్పింది ఏంటంటే ఎలక్షన్స్ బిఫోరు అది గ్యారంటీలన్నీ బోగస్, లైట్గా ఇది అమలైనాయి వాళ్ళతోటి కాదు, అందుకని అసలు గెలవరని చెప్పారు అప్పుడు.
వాళ్ళు వాళ్ళు ఏమి ఇచ్చిరా? కేసీఆర్ గారు మూడు ఎకరాలు ఇస్తానన్నారు ఎస్సీలకు. ఇచ్చిండా? ఏమన్నా ఇచ్చిండా? అని సిగ్గుండాలి మాట్లాడడానికి, సిగ్గుండాలి ఆయనకి అది మాట్లాడడానికి. వాళ్ళు ఎట్లా చేసిరో మేము మేము ఇంకా ఒకటో రెండో మేము ఇస్తున్నాం కదా, రెండు మూడు ఇచ్చినాం ఇప్పటి వరకు. ఒకటి మెల్లమెల్లగా ఇచ్చుకుంటూ వస్తున్నాం అంచెలంచెలుగా. అలాంటి వాళ్ళకి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు మూడు ఎకరాలు ఇస్తాము, మీ ఏదేదో చేస్తామని ఎస్సీలకు ఏమైనా చేసిండ్రా? ఏమి చేయలే. మళ్ళీ ఎట్లా? అంతే కదా, అందరూ అంతే అనుకోవాలి. మేము అంతా అప్పులు చేసిపోయినావు బిడ్డ, ఖబర్దార్ బిడ్డ, ఉన్న అప్పులన్నీ మేము కడుతున్నాము, ఇంట్రెస్ట్లు కట్టడానికే సరిపోతున్నాం బిడ్డ, గవర్నమెంట్ నడపలేకపోతున్నాము. ఇప్పుడు అప్పులు చేయాల్సి వచ్చింది. మీరు ఎందుకు అప్పులు చేస్తున్నారు అంటే జీతాలు ఎక్కడి నుంచి ఇస్తారా? జీతాలు కూడా లేవు కదా. మరి అట్లా దానికి చేయవలసి వచ్చింది కాబట్టి చేస్తున్నారు. మీరు ఇంకా సిగ్గు కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే మేము మీరు చేయలేరు, అది చేయలేరు, ఇది చేయలేరు. మీరేం చేసిర్రా బాబు? మూడు ఎకరాలు ఇస్తాను ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు? అనుకుంటే గెలిచిర్రు కదా మీరు. ఇచ్చిర్రా మీరేమన్నా? ఏమి ఇవ్వలే.
అంటే ఇప్పుడు ముఖ్యంగా దీన్ని దివాలా తీసిర్రు, అప్పులు చేసిర్రు అంటారా మీరు?
దివాలా తీపిచ్చారు గవర్నమెంట్. దివాలా తీపిచ్చి అప్పుడు అన్నారు వాళ్ళు, ఏ ఎవరు వచ్చినా కరెంటు మీద బట్టలు ఆరేసుకోవాలన్నాడు కేటీఆర్ గారు. ఎన్నోసార్లు అన్నాడు, అది గుర్తు చేసుకోమను. ఎన్నోసార్లు అన్నాడు బట్టలు ఆరేసుకోవాలి, ఏ గవర్నమెంట్ ఎవరు వచ్చినా కూడా బట్టలు ఆరేసుకోవాలి, కరెంటు మీద కరెంటు ఉండదు అని చెప్పిండు. ఎందుకు తెలుసు? వాళ్ళకి తెలుసు మేము మేము అన్ని అప్పులు చేసిపోయినాము, ఇక కరెంటు కూడా ఉండదు, ఏం చేయ చేత కాదు కానీ వాళ్ళు చెప్పారు, ముందే చెప్పారు వాళ్ళు. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే చెప్పారు ఆ మాట.
అంటే అవినీతి, కబ్జాలు, కుంభకోణాలని మీరు అంటారు. మరి తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి ఆయన జాతిపిత అనొచ్చా?
జాతిపిత ఎక్కడంటారే? ఏం జాతిపిత అంటారే? ఉన్నాయన్నీ దొంగతనాలు చేసి జాతిపిత అని అంట. మూడు ఎకరాలు ఇచ్చినట్టే జాతిపిత అవుతుండే. మూడు ఎకరాలు ఎస్సీలకు ఇచ్చిండా? ఓ ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తాడు, అది చేసి ఉంటే జాతిపిత అంటుంటే మేము కూడా అంటుంటే, అరే ఎస్సీని ముఖ్యమంత్రి చేసిండు జాతిపిత అయినా కూడా గాంధీ తాత అంటుంటే. ఎక్కడ చేసిండే ఆయన? వాళ్ళ సంపదన మొత్తము దోచేసుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీకే దోసి పెట్టేసిండు. ఇంకేమి జాతిపిత అవుతాడా? వాళ్ళ దగ్గర డబ్బులు డబ్బులన్నీ తీసుకున్నాడు, జాతిపిత అవుతాడు. ఎక్కడ డబ్బులు తీసుకోలేడు? మొత్తం ఆ పామ్ హౌస్ దాన్ని కబ్జా పెట్టుకొని కూర్చున్నాడు, మొత్తం కబ్జాలన్నీ కొనుక్కున్నాడు, అవన్నీ చేయలేడా? వాళ్ళు జాతిపిత ఎట్లా అవుతాడు? గాంధీకి ఏమైనా ఉన్నాయా? ఉన్నాయా చెప్పండి?
బట్టలు లేకుండా
బట్టలు కూడా లేవు. మరి ఈయనకు బట్టలు కాదు, రోజుకు ఒక వెయ్యి రూపాయలు పదివేల బాటలు, వంద లక్ష రూపాయల బట్టలు తాగుతాడు ఆయన. రోజు లక్ష రూపాయల బట్టలు తాగుతాడు. అట్లాంటి జాతిపిత ఎట్లా అయితే ఎట్లా అవుతాడా? జాతిపిత అవుతాడా?
అంటే ఆ లక్షణాలు లేవంటారు.
అది లక్షణాలు ఎక్కడున్నాయి? బుద్ధవాళ్ళగా రోజు తాగేటోడికి, తాగి పామ్ హౌస్లో వండుకుంటానికి జాతిపిత ఎట్లయితే చెప్పు? జాతిపిత అట్లున్నాడు. జాతిపిత జాతిపిత లాగానే ఉంటాడు. ముఖ్యమంత్రి ఇస్తా ఎస్సీలకు అన్నాడు. అదే ముఖ్యమంత్రి ఇట్లా ఎస్సీలకు ఇచ్చినాడు జాతిపిత అంటుంటివి. ఎట్లా జాతిపిత అవుతాడా? ఆడు అవుతాడు జాతిపిత అవుతాడా? నీ అమ్మ రోజు తాగుకుంటూ కూర్చుంటాడు, జాతిపిత ఎట్లయితాడు చెప్పు?
అంటే అయితే కాంగ్రెస్ ఆయన ఇంకోటి ఏంటంటే విషయం, కాంగ్రెస్ గవర్నమెంట్ను అన్యాయంగా ఎన్నుకున్నారు, ఆరు నెలలు గడువు ఇస్తున్నాము, వేచి చూస్తాము, ప్రజలే బుద్ధి చెప్తారని కేసీఆర్ అన్నమాట. ఇప్పుడు రెండేళ్ళు అయినా కూడా ఎందుకు బయటకు రావట్లేదు?
ఎవ ఎవరికి బుద్ధి చెప్పారు తెలిసింది కదా, సర్పంచ్లే చూపెట్టింది కదా. ఎవరికి బుద్ధి చెప్పిర్రు? కేసీఆర్కే బుద్ధి చెప్పిర్రు. నువ్వు జాతిపితవు కాదురా బాబు, నువ్వు జాతిపితవు కాదు, మహా ఫామ్ హౌస్ పీతావు, ఫామ్ హౌస్ పీతావు, జాతి పీతావు కాదు, ఫామ్ హౌస్ పీతావు, మహా పీతావు. నీ నీలాంటి వాళ్ళు జాతి పీతలు ఎట్లయితారు చెప్పు? ఎట్లా జాతి పీతలు అవుతారా? ఇక బట్టలు లేనోడు జాతి పీత అవుతాడు. నీకు బట్టలు కాదు, నీకు అన్నీ ఉన్నాయి. ఏం లేవు నీకు షోకులు? అన్ని షోకులు ఉన్నాయి. కొడుకుకు ఉన్నాయి, తండ్రికి ఉన్నాయి, ఎవరికి లేవా? అందరికి ఉన్నాయి. తీసుకుపోయి ఆ ఫామ్ హౌస్లో కూర్చుంటావు, ఒకటే పని, ఇంకో పనే లేదు కదా. జాతిపిత ఎట్లయితావు నువ్వు? ఫామ్ హౌస్లో తాగకుండా కూర్చుంటే జాతిపిత అవుతావా? జాతిపితవేనా నువ్వు? ఎట్లా జాతిపిత అవుతావు?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ నిధులు ఇస్తా అన్నవాడు రెండేళ్ళు అయిన తర్వాత దేనికి కామ్గా ఉన్నాడు అంటారు?
దానికి దేనికి కామ ఉంటారు, ఎప్పటికీ ఉండవలసిందే. ఇక అయిపోయింది ఆయన పని. ఇంకా దుఃఖం కూర్చో, ఖేల్ ఖతం దుకాన్ బంద్. కేసీఆర్ సాబ్ ఖేల్ ఖతం దుకాన్ బంద్. అలా కొడుకు ఏదో మాట్లాడుతున్న ఆవేశంగా, అవి మాటలు కాదు అది. నీ నీ ఎన్ని చూస్తే నువ్వు సినిమాలో హీరో అవుతావు బాబు, హీరోగా హీరోగా పనిచేయి, మంచిగా హీరోలు వస్తారు, డ్యాన్స్ చేసుకుంటూ ఉండు. ఇక ఇక అలాంటి పనికి వస్తావు కానీ నువ్వు రాజకీయంగా పనికిరావు. రాజకీయంగా పనికి వస్తే ఎట్లెట్లుంటుందే, అలా ఉండదు రాజకీయ నాయకుడు.
అంటే అది ఇప్పుడు భారత రాష్ట్ర సమితి పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ, కాంగ్రెస్ జాతీయ పార్టీ, రెండింటిని మనం ఎట్లా విశ్లేషించుకోవచ్చు?
ఎట్లా విషయం కాంగ్రెస్ అంటే జాతీయ పార్టీ. ఇది ఎక్కడ జాతీయ పార్టీ? అది జాతీయ పార్టీ. అది జాతీయ పార్టీ ఎట్లా అవుతుంది? జాతీయ పార్టీ పెట్టే కదా ఆయన డబ్బును చూసి, అహంకారం చూసి అన్ని దేశాలలో పోయి పైసలు పంచి నా నా భారత సమితి అని పెట్టిండు. అది భారత సమితి అనగానే పోయింది కదా, పనికి రాకుండా పోయింది. ఎట్లా అవుతుంది భారత సమితి? ఎట్లా అవుతుంది చెప్పాలి.
అంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్
ఇట్లా కాదు కాదు, అది కా టీఆర్ఎస్ టీఆర్ఎస్ఏ. ఇది నేషనల్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఇది Congress party Congress party, TRS తెలంగాణకు అత్తకే ఉంటుంది, అది ఎక్కువ ఉండదు కదా, అదంతే.
అంటే ఇప్పుడు ఆ పార్టీకి బీజేపీకి దగ్గర సంబంధాలు ఉన్నాయంటారు, అది నిజం అనుకోవచ్చా?
నిజం అనుకోవచ్చు, అనుకోవచ్చు, నిజమే అనుకోవచ్చు. సంబంధాలు ఉండేపటికే కవిత నిడిచిపెట్టించారు అంటారు, అలాంటి జరిగింది అంటారు. ఏమవుతుంది మళ్ళీ? మళ్ళీ మళ్ళీ కా వాళ్ళు అన్నారు కదా బీజేపీకి వేయించారు వాళ్ళు ఓట్లు. ఎప్పుడు ఎంపీలకు ఎంపీలకు బీజేపీకి వేయించారు. మా కాసాన్ని నిలబెట్టిర్రు. కాసాన్ని నిలబెట్టి ఏం చేసిర్రు?
ఏ చేవెళ్ళలో
చేవల కాసాన్ని నిలబెట్టి ఏం చేసిర్రు? అందరూ మేము చేపిస్తామని డబ్బులన్నీ తీసేసుకొని ఏం చేసిర్రు? బీజేపీకి వేయించారు. బీజేపీకి లేకుండా కాసాన్ని గెలుస్తుండే. మళ్ళీ చేయలేరు, ఒక్కరు కూడా చేయలేరు, ఒక్క ఎమ్మెల్యే కూడా చేయలేరు. వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసిర్రు వాళ్ళు అనుకోవచ్చు.
అంటే
మరి బీజేపీ అని అనుకుంటాం కదా.
అంటే కేసీఆర్ మోసం చేసి అనొచ్చా బీసీని?
పెద్ద మోసం చేసిండు. బీసీ బీసీలను మోసం చేసిండు కదా. ఎంపీ అయ్యేటోని ఓడగొట్టించిందని కేసీఆర్ అనుకుంటాం. మళ్ళీ వాళ్ళు ఎంపీలు పని చేయలేరు, ఒక్క ఎమ్మెల్యే కూడా పని చేయలేరు. వాళ్ళు ఎమ్మెల్యేలు పని చేయలేరు, ఎమ్మెల్యేలు పని చేసి కదా.
అంటే అట్లా అనుకుంటే భువనగిరి మల్లేష్ కూడా అంతే, ఎంపీ క్యాండిడేట్.
అంతే అంతే. వాళ్ళంతా బీ ఎంపీ క్యాండిడేట్ అందరికి మోసం చేసిర్రు. వాళ్ళంతా మోసం చేసేయడానికనే ఉన్నారు వాళ్ళు. ఎవ్వరు ఆయన ఇష్టం లేకుంటే ఒక్కరోజు అని వచ్చిండా?
చెప్పు, మన యేసు కూడా ఎలక్షన్లకు వచ్చిండు ఆ కేసీఆర్? ఎందుకు రాలే?
టై టైం ఇచ్చి రాలే.
రాడాయన, రాలే. ఎందుకు రాలే? రాడాయన. అలా బంధువులు ఎవరైనా నిలబడితే వస్తుండే, హరీష్ రావు, కవితను, కేటీఆర్ నిలబడితే వస్తుండే. వేరే వాళ్ళు నిలబడితే ఎందుకు వస్తారు వాళ్ళు? ఆ రారు వాళ్ళు.
అంటే బీసీలకు ఆ పార్టీకి ప్రేమ లేదంటారా?
బీసీల మీద ఎక్కడుందా ప్రేమ? బీసీలకు ఏం చేసిండని ఉంటుంది. మా బురుగు తీసిండు, ముఖాల కొట్టిండు, గొల్లలో గొర్రె ఇచ్చిండు, ముదిరాజులకు చేపలు ఇచ్చిండు, ఇట్లా ముఖాన్ని కొట్టిండు, ఉన్నది అంతా దోసుకొని పోయిండు. ఇట్లా ఇంకేడు వస్తలే? అందరికి తెలిసి తెలిసిన కథనే. అలా గవర్నమెంట్ ఎట్లా ఉంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది అందరు తెలుసు. అది ఎట్లా పాలించారు అనేది. ఒక్కడు ఏమన్నా ఎక్కువ మాట్లాడితే తీసుకుపోవాలి, లోపటేపియాలి. అలాగే ఆ రాజకీయం మాత్రం కేసీఆర్కి ఒక్కనికే తెలుసు, ఇంకెవరికి తెలియదు. టీఆర్ఎస్ వాళ్ళకే తెలుసు అది. కాంగ్రెస్ వాళ్ళు నువ్వు లోపటేపియాలంటే ఎట్లా చేయాలి? పొద్దున్నే పోలీసు వాళ్ళు రావాలి, వాళ్ళ ఇళ్ళకాడ నిలబడాలి, పట్టుకపోవాలి. అది ఆ చేసిన ఆ పాలిటిక్స్ మాత్రం కేసీఆర్ మాత్రం కేసీఆర్కే వర్తిస్తుంది అది, ఇంకెవరికి రాదా ఎక్కువ.
అంటే వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా ఎట్లా కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఉండవచ్చు?
పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, అన్ని కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అది చూసుకోమని ఇక ఇప్పటి నుంచి అంతే, ఇక అన్నీ కాంగ్రెసే గెలుస్తుంది.
అంటే బీఆర్ఎస్ అనేది ఏంటంటే ఈ స్కీమ్స్, ఈ ఫండ్స్ లేవు, ఈ గవర్నమెంట్ తోటి కాదు అని అంటారు, అది నమ్మొచ్చా?
కాంగ్రెస్ అది నమ్మే కదా పబ్లిక్ ఓట్లు సర్పంచ్లు అందరినీ గెలిపించింది. ఎందుకు గెలిపించారు వాళ్ళు? సర్పంచ్లకు తెలుసు, అందరికి తెలుసు, పబ్లిక్ తెలుసు కదా. ఏం తెలుసు కాంగ్రెస్ ఏంది, టీఆర్ఎస్ ఏంది అని తెలిసిపోయింది కదా. వాళ్ళు ఏదో కొంతమందిని పెట్టుకొని డప్పులు కొడుతుంటారు, డప్పులు కొట్టే పని ఏం జరగదు. కాంగ్రెస్కి మంచి మెజార్టీ వస్తుంది నెక్స్ట్ కూడా, మా పెద్ద ఎత్తున వస్తుంది, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంటే వస్తుంది మళ్ళీ రాబోయే కాలంలో చూడండి నెక్స్ట్ గవర్నమెంట్.
అయితే ఇంకా కేసీఆర్ ఉన్న పదిహేనుల కాలంలో సర్పంచులు ఆ డబ్బులు పెట్టి డెవలప్మెంటు, కాంట్రాక్ట్ పనులు అవి రోడ్లు అవి చేసిన సందర్భం ఉంది. అయితే ఆయన ది ఆయన ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అడుగుతూనే ఉన్నారు. ఆ బిల్స్ క్లెయిమ్ చేయక చాలామంది చనిపోయారు కూడా కాంట్రాక్టర్స్, అంటే సర్పంచులు. ఇప్పటికీ కేసీఆర్ ఎందుకు అట్లా చేసి ఉంటాడు?
అప్పుడు డబ్బులు ఎవరికి ఇవ్వలేడు ఆయన, బెదిరియడమే తప్ప ఇంకేం లేదు, డబ్బులు ఇచ్చేది లేదు. ఆయన గవర్నమెంట్ ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు సెక్రటరియట్ వస్తే కదా ఆయన, అవన్నీ చూస్తే కదా ఆయన. ఆయన ఉండేది కూడా ఫామ్ హౌస్లో, ఆయన ఫామ్ హౌస్కే పరిమితం. ఇంకా ముఖ్యమంత్రి అయిన దాకానే ఉంటాడు ఆయన, ఇక మీటింగ్లకు వస్తాడేమో అంతే కానీ ఆయన ఎప్పుడు ఉండేది కాదు, చూసుకునేది కాదు. ఆయనకు ఒకటే పని, ఫామ్ హౌస్లో పండుకోవడం, తినాలి, పండుకోవాలి, ఇంకా అంతే పని. అలాంటి ముఖ్యమంత్రి ఉంటే ఎట్లా పని అవుతుంది? రాదు, గవర్నమెంట్లో రాదు, పబ్లిక్ తెలిసిపోయింది. ఇంకా కొద్ది రోజులు అయితే బాగా తెలుస్తుంది అంతా.
అంటే పనులు చేసిన సర్పంచులు ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు పెట్టిన వాళ్ళు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది?
అప్పుడు ఆ రోజుల్లో పెట్టేగా చచ్చిపోయారు, చాలా మంది చచ్చిపోయారు సర్పంచులు, పైసలు లేక చాలా మంది చనిపోయారు.
పైసలు లేకనా, మనసు లేకనా?
పైసలు లేక పైసలు లేక డబ్బులు ఇవ్వలేరు కదా వీళ్ళు, ఏ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వక చనిపోయారు అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో.
ఇవ్వలే.
ఓకే, ముఖ్యంగా ఓవరాల్గా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇప్పుడు ముఖ్యంగా త్రిబుల్ ఆర్ వస్తుంది, ఫ్యూచర్ సిటీ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వస్తున్న నేపథ్యంలో ఈ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న తరుణంలో మీరు ఏమి అప్పీల్ చేయదలుచుకోరు?
ఉమ్. ఇది తప్పకుండా మేము అన్ని అన్ని సీట్లలో గెలుస్తున్నాము. ఏవో కొద్దిలో కొద్దిగా పోతాయి కానీ అన్నీ కాంగ్రెసే గెలుస్తుంది, అన్నీ కాంగ్రెస్ గెలుస్తుంది. ఎందుకంటే తెలుస్తుంది కదా అలా కూడా గవర్నమెంట్ ఉంటే ఇది మళ్ళీ నెక్స్ట్ కూడా వస్తుంది, వస్తే మన పనులు అవుతాయి అని వాళ్ళకి తెలుసు. తెలుసు కాబట్టి ఇలాంటి కేసీఆర్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది, ఇదే అయితే బాగుంటుందని పబ్లిక్ తెలుసులే. ఏ కొంతమందో వాళ్ళు డబ్బులు కొడుతుంటారు కానీ అంత కాదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కే ఎక్కువ ఉంటుంది జనాభా. ఎందుకంటే ఆ రోజుల్లో నుంచి రాజశేఖర రెడ్డి చేసిన పనులు ఉన్నాయి, మళ్ళా తర్వాత ఈయన చేస్తున్నాడు మంచిగానే చేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా, చేస్తున్నాం కాబట్టి మా మా నెక్స్ట్ కూడా మేమే గెలుస్తాం, నెక్స్ట్ కూడా మేమే గెలుస్తాం, తప్పకుండా గెలుస్తాము.
నెక్స్ట్ కూడా ఓకే ఓకే, ధన్యవాదాలు మన్నెగండ ముదిరాజు గారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.